Hi friends, welcome to AS Times. Friends, AP రాష్ట్ర ప్రజల కోసం ఆగస్టు 15 నుంచి మూడు పథకాలను ప్రారంభించనున్నట్లు మనకు సమాచారం అందింది. అవి ఏ ఏ పథకాలు, ఎవరెవరికి లబ్ధి చేకూర్చనున్నారు, రాష్ట్రంలో ఉండే అందరికీ దానివల్ల లబ్ధి చేకూరుతుందా లేక కొందరికి మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మన ఏపీ రాష్ట్ర ఎన్నికల సందర్భంలో టీడీపీ మరియు జనసేనల కూటమి ప్రభుత్వం సూపర్ 6 అనే పథకాలను అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే ఆగస్టు 15 నుంచి మూడు పథకాలను అమలు చేస్తున్నట్లు మనకు సమాచారం ఇచ్చారు. ఆ మూడు పథకాలలో మొదటి రెండు పథకాలు మహిళలకు లబ్ధి చేకూర్చేలా రూపొందించడం జరిగింది. మరొక పథకం రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా రూపొందించారు. మహిళల కోసం అమలు చేయనున్న పథకాలలో మొదటిది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించనున్నారు. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఆగస్టు 15 నుంచి ఎక్కడికి బస్సులో ప్రయాణించాలన్నా వారిని ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ పథకం కోసం సుమారు 250 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అలాగే బస్సులో ప్రయాణించేటప్పుడు మహిళల దగ్గర ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని ఆదేశించారు. అలాగే మహిళల కోసం అమలు చేయనున్న రెండో పథకం తల్లికి వందనం పథకం. ఈ పథకం కింద రాష్ట్రంలో ఉండే విద్యార్థుల తల్లుల ఖాతాలకు ఒక్కొక్క విద్యార్థి చొప్పున 15,000 రూపాయలు తల్లుల ఖాతాల్లో విడుదల చేయనున్నారు. ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉన్నా లేదా ఇద్దరు ఉన్న వారికి ప్రతి ఒక్క పిల్లవాడి తరపున 15,000 రూపాయలు తల్లి ఖాతాలో వేస్తారు. ఈ పథకం డబ్బులు పొందాలంటే తల్లి ఆధార్ కార్డు మరియు పిల్లవాడి ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉండాలి. ఒకవేళ తల్లి యొక్క ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ లేకపోతే వారికి డబ్బులు ఖాతాలో జమ అవ్వకపోవచ్చు. సో ప్రతి ఒక్క తల్లి తమ యొక్క ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈ లింక్ అనేది మీ యొక్క బ్యాంకులలో చేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క బ్యాంకులకు లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్లు యాక్టివ్లో ఉంచుకోండి. ఎందుకంటే డబ్బులు వేసినప్పుడు వెంటనే మీకు మెసేజ్ రూపంలో సమాచారం అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఫోన్ నెంబర్లను యాక్టివ్లో ఉంచుకోండి. ఇకపోతే మూడో పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం వారు 100 అన్న క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు మనకు సమాచారం అందించారు. రాష్ట్ర ప్రజలు తక్కువ ధరకే ఆహారాన్ని పొందాలనే ఉద్దేశంతోనే ఈ అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు మనకు సమాచారం. గతంలో కూడా 5 రూపాయలకే భోజన సౌకర్యాన్ని కల్పించిన విషయం అందరికీ తెలిసిందే.
గతంలో అమలు చేసిన విధంగానే ఇప్పుడు కూడా అమలు చేయాలని ఈ పథకాన్ని పునః ప్రారంభిస్తున్నారు. సో ఆగస్టు 15 నుంచి ఈ మూడు పథకాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు అమలు చేయనున్నారు. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఈ పథకాలపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలపండి. So thanks for watching this video. All the best.